Praise the lord. ఈ దిన దేవుని వాగ్దానము: పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను, నేను నీ చేతుల పని మోచించుచున్నాను. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ కీర్తన ఐదవ వచనము. పై వచనంలో మూడు మాటలను గమనించండి. జ్ఞాపకము చేసుకొనుచున్నాను, ధ్యానించుచున్నాను, మోచించుచున్నాను. అవును, ఇదే ధ్యానము యొక్క శ్రేష్టమైన విధానము. మొట్టమొదటిగా పూర్వదినములు జ్ఞాపకం చేసుకొనుడి. అప్పుడు దీనదశలో నుండి ప్రభు లేవనెత్తు విధానము మనం గుర్తించగలము. అంతటితో ఆగిపోకుండా ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి. ప్రభువు ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి ధ్యానించిన గిద్యోను హృదయంలో ఒక ప్రశ్న బయలుదేరెను. పితరుల ద్వారా జరిగించిన సాహస కార్యములను ఎందుకు దేవుడు ఇప్పుడు జరిగించుటలేదన్నదే ఆ ప్రశ్న. అందువలన ప్రత్యక్షమైన దేవదూతను చూచి, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన యెడల ఇదంతయు మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీయు ఏమాయెను అనెను. తరువాత తనకుండిన బలముతో అతడు బయలు వెళ్ళెను. పితరులతో నుండినవాడు నాతో కూడా ఉన్నాడనే గొప్ప విశ్వాసం కలిగెను. దేవుని శక్తి అతని మీదికి దిగివచ్చెను. కేవలము మూడు వందల మందితో సముద్ర తీరమందలి ఇసుక వంటి మిద్యానీయుల మీద జయము పొందెను. ప్రభు యొక్క ఆశ్చర్య కార్యములను తెలుసుకున్నాడు. ప్రభువు పూర్వదినములో చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకున్నాడు, వాటిని ధ్యానించాడు. ప్రభువు ధ్యానించు ధ్యానము మనలో మంటను కలుగజేయుచున్నది. అది మనము జయము పొందుటకు సహాయపడుచున్నది. ఎంతగా మనము ధ్యానించుచున్నామో అంతగా వ్యక్తిగత జీవితంలో పరిశుద్ధత నొందుతున్నాము. దేవునితో సన్నిహిత సహవాసము కలిగి ఉందుము. దేవుని బిడ్డలారా, దేవుని ఆశ్చర్యకార్యములను ధ్యానించుడి. ఆయన కల్వరి ప్రేమను కారుణ్యమును ధ్యానించుడి. బైబిల్ గ్రంథమందు ఆయన రాసిన మహత్కార్యములను ధ్యానించుడి. అప్పుడు మన హృదయంలో మంట కలుగును. అప్పుడు మనము ప్రభు కొరకు ప్రకాశించెదము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.